Welcome to Prabhat News. SC ST పారిశ్రామికవేత్తలకు రావాల్సిన 100% రాయితీలను విడుదల చేసేంత వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని, అరెస్టులకు భయపడేది లేదని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు స్పష్టం చేశారు. తమ నిరసన కార్యక్రమంలో భాగంగా మూడో రోజు గురువారం కూడా ఏపీఐఐసి ఆవరణలో తమ ధర్నాను నిరసనకు కొనసాగించారు. గురువారం తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ధర్నా నిర్వహిస్తున్న పాయింట్ వద్దకు వచ్చి తన మద్దతు తెలియజేసి వెళ్లారు. అధికార పార్టీ శాసనసభ్యుడు అయినప్పటికీ, ఆ పార్టీ నుంచి ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని లెక్క చేయకుండా శ్రీనివాసరావు తాను ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు మద్దతు తెలిపారు. అంతేకాకుండా ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తో చర్చించేందుకు శుక్రవారం సచివాలయంలో పారిశ్రామికవేత్తలతో ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ధర్నా శిబిరంలో పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పాలసీ ప్రకారం తాము వ్యాపారాలను ప్రారంభించామని, ఆ పాలసీ ప్రకారం నిధుల విడుదల చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని పేర్కొన్నారు. 2000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి 1500 కోట్లు ఎంఎస్ఎంఈలకు ఇస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి చివరికి 1035 కోట్లను జీవోలను విడుదల చేసి ఈ మొత్తంలో సింహభాగం బడా పారిశ్రామికలకు కట్టబెట్టినట్లు వారు దుయ్యబట్టారు. సబ్ప్లాన్ ప్రకారం ఎస్సీ ఎస్టీలకు ఇవ్వవలసిన రాయితీలను ఇవ్వకుండా 8 నెలల నుంచి మభ్యపెడుతూ మాట తప్పుతూ రావడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నించారు. అంతేకాక తొలిసారిగా పారిశ్రామికవేత్తలకు రాయితీల విడుదలలో పర్సంటేజీల ప్రకారం వివక్ష, కులాల పేరుతో వివక్ష ప్రదర్శించారని వారు ధ్వజమెత్తారు. ఇదేమని అడిగిన వారిని అరెస్టులు చేయించి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం భావ్యం కాదని వారు పేర్కొన్నారు. గత అక్టోబర్ నెలలో రాయితీల విడుదల సందర్భంగా బడా ఇండస్ట్రీలకు వందల కోట్ల రూపాయలు కట్టబెట్టి దళిత వర్గాలు పొట్టకొట్టడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నించారు. ఎస్సీ ఎస్టీలు వ్యాపారాలు చేయకూడదా అని వారు ప్రశ్నించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఇచ్చిన ప్రకటనను కూడా వారు తప్పుపట్టారు. రెండవ విడతగా రాయితీలు రిలీజ్ చేశామని ఆయన చెబుతున్నారని, ఇందులో ఎంత మాత్రం వాస్తవం లేదని, తొలి విడతలో అసలు విడుదలకు నోచుకొని పారిశ్రామికవేత్తలకు మాత్రమే 20% విడుదల చేశారని వారు పేర్కొన్నారు. అంతేకాకుండా నీరుకొండలో 1750 కోట్లతో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు నిధులను సమకూర్చుకుంటూ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేయడం క్షంతవ్యం కాదని వారు దుయ్యబట్టారు. సకాలంలో రాయితీలు ఇవ్వనందునే ఈ వర్గాలు కిస్తీలు కట్టలేక, బయట తెచ్చిన అప్పులు వడ్డీలు చెల్లించలేక బంగారాన్ని పొలాలకు తాకట్టు పెట్టి రోడ్డుపై పడ్డారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమ బిడ్డలను కూడా అన్నం పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నామని, స్కూల్ ఫీజులు కూడా చెల్లించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో జరిగే చర్చల్లో 100% రాయితీల సాధన ఎజెండాగా ముందుకు సాగుతామన్నారు. ప్రభుత్వం కూడా ఇందుకు తమ ఎజెండాను సిద్ధం చేసుకోవాలని వారు కోరారు. 100% రాయితీలు విడుదల చేయనట్లయితే తదుపరి కార్యక్రమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఈడుపుగంటి అనార్ బాబు, కార్యదర్శి ఈరా రాజశేఖర్, సహాయ కార్యదర్శి పినమాల నాగకుమార్, కనపర్తి విజయరాజు, కారం సత్యనారాయణమ్మ, పాల నాగలక్ష్మి, డాక్టర్ మద్దాల సిద్ధు, ప్రియాంక, మాధవి, వరికోటి జగదీష్, కొడాలి రాంబాబు, జంగ త్రిమూర్తులు, అన్నవరపు అవినాష్, రోశయ్య, దేవా, వి భక్తవత్సలం తదితరులు పాల్గొన్నారు.
చేతులు ఎత్తండి.
20% వద్దు సబ్సిడీలు.